బీసీ రిజర్వేషన్లకు మోదీనే అడ్డంకి. ఇక నిన్న మన కాంగ్రెస్ నేతలందరూ కూడా బీసీలకు 42% రాజకీయ పరంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి 9th షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ఢిల్లీలోని జంతర్ మంతర్ వేదిక ధర్నా చేసిర్రు. మరి ఏమంటుండు, మోడీని అడ్డంకు అంటుండు. సరే, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఇది మొత్తం జంతర్ మంతర్ ధర్నా చేసిర్రు. ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ ఉండు, డిప్యూటీ సీఎం భట్టి ఉండు, పొంగులేటి ఉన్నాడు, మీనాక్షి నటరాజన్ ఉన్నది, పొన్నం ప్రభాకర్ ఉన్నాడు. ఇదంతా కాంగ్రెస్ సంబంధించిన లీడర్లు మొత్తం ఈ సభలో ఉన్నారు. మరి ఈ సభలో మీ రాహుల్ గాంధీ ఏడు, మీ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే ఏడు, సోనియా గాంధీ ఎక్కడుంది, ప్రియాంక గాంధీ ఏడు ఉంది, ఎక్కడ పోయారు, ఎక్కడ పోయారు వాళ్ళందరూ? అంటే అర్థమైంది మీ అన్ని డ్రామాలు. ఇక ఈ సభ చూస్తే, ఈ కథ చూస్తే ఇక అర్థమవుతుంది, మీ అంతా డ్రామాలు ఆడుతున్నా అర్థమవుతా ఉన్నది. రావాలి కదా, మళ్ళీ మాట్లాడతాడు రాహుల్ గాంధీ, మాట్లాడతాడు, నన్ను మాట్లాడిస్తలేరు, పార్లమెంట్లో నా గొంతు నొక్కుతారు అంటారు.